మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మేము గెలిచిన తర్వాత నుంచి తృప్తినిచ్చే రోజు ఏదన్నా ఉంది అంటే నెల మొదటి రోజు ఫస్ట్ తారీఖు. వయసు మళ్ళిన వారికి కానీ, వికలాంగులకు కానీ, వితంతువులకు కానీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ఇచ్చిన వాగ్దానం మేరకు మేము అధికారంలోకి వచ్చిన మొదటి నెల నుంచే గంటల నుంచి మా అధికారులు వెళ్ళి తలుపు కొట్టి మరి ఇచ్చే ఒక ప్రక్రియ. అంటే ఎంత ఆనందంగా ఉంటుందంటే పేదవాడి కళ్ళల్లో ఒక ఆనందం చూస్తే జాబ్ సాటిస్ఫాక్షన్. 98% ఫస్ట్ తారీఖు నాడే పెన్షన్లు ఇవ్వటం అనేది ఒక చరిత్ర. అది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి దాన్ని కూడా ఇంకా కొత్త పెన్షన్లు కూడా తయారవుతా ఉన్నాయి. దాన్ని కూడా ఇంకా చక్కగా చేయటం కోసం మన కలెక్టర్ల మీటింగ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరైతే నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్స్ని వేశారో ఐఏఎస్ని, వాళ్ళను కూడా ఫస్ట్ తారీఖున వెళ్ళమంటం వల్ల ఈరోజు విశాఖ జిల్లా, అనకాపల్లి జిల్లా స్పెషల్ ఆఫీసర్స్ ఐఏఎస్ వాళ్ళు కూడా వచ్చారు. వారు జిల్లా కలెక్టర్ అనకాపల్లిలో పరవాడ మండలం వాడచీపురుపల్లిలో ఉదయమే వాళ్ళు స్టార్ట్ చేశారు. నేను ఇక్కడ పెందుర్తిలో 95వ వార్డులో మా అధికారులతో నేను స్టార్ట్ చేశాను. అంటే ఒక మంచి ఆలోచన, పేదవాడికి మేలు చేయాలి, అభివృద్ధి సంక్షేమం సమపాలలో ముందుకు తీసుకెళ్లాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ మొన్న మా అధికారులను కూడా కలెక్టర్స్ మీటింగ్లో చాలా చక్కటి సూచనలు ఇచ్చి మనం చేసేది చాలా పకడ్బందీగా వాళ్ళ మేలు జరిగే విధంగా ఉండాలని చెప్పిన నేపథ్యం కూడా మనం చూసాం. మాకైతే మా అధికారులకు కానీ, మాకు కానీ, మా నాయకులందరికీ కూడా తృప్తినిచ్చే కార్యక్రమం. పేదవాడికి ఉదయమే మా చేత్తో ఇస్తున్నప్పుడు వాళ్ళు, బాబు ఆ చంద్రబాబు నాయుడు గారు మీ ప్రభుత్వం చల్లగా ఉండాలి, 10 కాలాల పాటు మీరే ఉండాలని వాళ్ళ దీవెనలతో సంతృప్తికరమైన కార్యక్రమం చేస్తున్నందుకు మా నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడైనా ఎవరైనా ఇంకా అర్హత ఉండి బయట మిగిలిపోయిన వాళ్ళందరినీ కూడా పెన్షన్లు పెట్టుకోమని చెప్తా ఉన్నాం. పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇతరత్ర హౌసింగ్ కానీ లేని వాళ్ళు ఉండకూడదనేదే ఈ ప్రభుత్వం యొక్క, ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. దాన్ని అమలుపరచడానికి మేము మా అధికారులు శక్తి వంచన లేకుండా పనిచేస్తాం. ఎవరు అర్హత ఉండి రాని వాళ్ళు ఉన్నా కూడా మీకు అధికారులు ఉన్నారు, మా ఆఫీస్ ఉంది సుజాత నగర్లో, వచ్చి మమ్మల్ని కలిసినట్లయితే తప్పకుండా మీకు మేలు చేస్తామని చెప్పి మాటిస్తాం.